అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం.
ఈరోజు మన దేవేందర్ నగర్ స్లం సమైక్య మహిళా గ్రూపు వారు ఈ యొక్క కార్యక్రమాన్ని, మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని గేమ్స్లలో పాల్గొన్న వాళ్ళందరికీ ఇక్కడ గిఫ్ట్స్ చేయడం, ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా బస్తీ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరికీ వచ్చినందుకు కూడా మహిళలందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముందుగా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు మా గ్రూపుల సభ్యులందరికీ. మేము ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకోవడానికి రెండు రీజన్లతో జరుపుకున్నాము. ఎప్పుడు ప్రతి సంవత్సరం మున్సిపల్ ఆఫీస్లో జరుపుకోనేది ఉండే, ఈసారి అది చేయలేదని మా సమైక్య నుంచి ప్రత్యేకంగా ఎప్పుడు చిన్న చిన్న చేసుకునే వాళ్ళము. ఈసారి గ్రాండ్గా చేసుకోవాలని చెప్పి మా దేవేందర్ నగర్ సమైక్య నుంచి మేము ఈరోజు ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. ఒక గత 10 రోజుల కింద ఆటల పోటీలు పెట్టడం జరిగింది. వాళ్లకు గిఫ్ట్లు డొనేషన్ చేసి ఈరోజు మన చిన్నగా ప్రోగ్రాం పెద్ద ఎత్తున చేసుకోవాలని అనుకొని 10 రోజులు టైం తీసుకొని ఈరోజు పెట్టుకోవడం జరిగింది. మా గ్రూప్లో ఉన్న అందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నాతో అక్క చెల్లెలందరికీ మంచి సహకరించినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవేందర్ నగర్ నమస్కారం. ఈరోజు మా పోచమ్మ బస్తీ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ మెంబర్స్ కూడా మాకు సహకరించడం జరిగింది. ఎప్పుడు కూడా బాగా అన్ని పనులలో కూడా మాకు ప్రత్యేకంగా అన్న తమ్ముళ్ళు మాకు దగ్గర సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈరోజు కూడా మా ప్రోగ్రాంలో ముఖ్య పాత్ర పోషించారు. మాకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.